దగ్గర మరి ఈవీఎం మిషన్ ని రద్దు చేయాలి అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ ఎంతో మంది, వేలాది మంది ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్నారు. మరి ఈవీఎం మిషన్ ని రద్దు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి All India Muslim Reservation Minority అధ్యక్షులు మరియు డాక్టర్ ఇస్లాముద్దీన్ గారు పాల్గొన్నారు. వారితో పాటు వారి యొక్క సభ్యులందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ ఈవీఎం మిషన్ ని రద్దు చేయాలంటూ ఇక్కడ కాకుండా మరి ప్రతి చోట వారు వెళ్తూ మరి ఈ నిరసన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని తీసుకొస్తామని వారు తెలియజేస్తున్నారు.
దేశంలో దొంగలు పడ్డట్లు ఇవాళ నాయకులు ప్రవర్తిస్తున్నారు. త్యాగాల కోసము ఆ రోజు నా రాజకీయ లోపల ఉంటే వాళ్ళ కేవలం భోగాల కోసం రాజకీయ లోపల ఉంటున్నారు పరిస్థితి. ఇది మొత్తం మారిపోయింది. మరి ప్రజల సమస్యలు తీరుస్తున్నారా? నిరుద్యోగం పోయిందా? ధరలు తగ్గుతున్నాయా? పేదవాళ్ళ బతుకులు బాగుపడ్డాయా? రైతుల ఆత్మహత్యలు ఆగినాయా? వస్తువుల ధరలు తగ్గినాయా? ఇవేమి లేవు. యథేచ్ఛగా దోపిడీ జరుగుతున్నది. అంతు పంతు లేని అవినీతి, ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి, ప్రతి డిపార్ట్మెంట్లో అవినీతి, అవినీతి లేని రాజ్యం లేని పరిస్థితి ఏర్పడ్డది. అపాయింట్మెంట్స్లలో అవినీతి, ప్రాజెక్టుల నిర్మాణాలలో అవినీతి, అవినీతి లేని కల్తీ, అన్ని వస్తువులలో కల్తీ, తినే పదార్థాల్లో కల్తీ, మందుల్లో కల్తీ, విద్య వ్యాపారం అయిపోయింది, వైద్యం వ్యాపారం అయిపోయింది, రైతులు పండించిన పంటలకు ధరలు దొరుకుతలేవు. ఇలాంటి ఒక పరిస్థితులు మనకు ఏర్పడ్డాయి. ప్రజల్లో సంతృప్తి వస్తున్నది. ప్రభుత్వాలు మారుస్తున్నారు ప్రజలు. డెబ్బై ఏడులో కాంగ్రెస్ పార్టీని దేశమంతా ఓడించారు. ఎనభై మూడులో ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. అప్పుడు ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వం ఏర్పడ్డది, బెంగాల్లో మమతా బెనర్జీ ప్రభుత్వం ఏర్పడ్డది, బీహార్లో కూడా వేరే పార్టీల అపోజిషన్ పార్టీల ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ప్రతి రాష్ట్రంలో కేరళలో కమ్యూనిస్టుల ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. ప్రజల్లో మార్పు వస్తున్నది, ప్రజలు కొత్త కొత్త మార్పులు కోరుకుంటున్నారు. ఈరోజు బీజేపీ మోడీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో ఏమని చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగం ఇస్తామని చెప్పినారు. దేశంలో బ్లాక్ మనీ బాగా పెరిగిపోయింది. ఎనభై లక్షల కోట్ల బ్లాక్ మనీ విదేశాల్లో ఉంది. బ్లాక్ మనీ బయటకు తీసుకొస్తా, ఈ దేశాన్ని సుసంపన్నం చేస్తా అని చెప్పినారు. అయ్యా మోడీ గారు, ఒక్క రూపాయి బ్లాక్ మనీ బయటకు వచ్చిందా? ఒక్క మనిషి దగ్గర బ్లాక్ మనీ బయటకు వచ్చిందా అని మేము అడుగుతున్నాం.
పద్నాలుగు సంవత్సరాల ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత తొమ్మిది సంవత్సరాల కాలంలో ఆరున్నర లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆరున్నర లక్షల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తారని ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు చెప్పాలని లెక్క. ఒక్కొక్క పరిశ్రమను ఇవాళ పబ్లిక్ సెక్టార్ రంగాలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ అదానికి, ఇంకోటి అంబానీకి, పెద్ద పెద్ద పరిశ్రమలన్నీ కూడా మొత్తం ఇవాళ రైల్వేలను అభివృద్ధి చేస్తున్నారు. ఇవాళ అదానికి అప్పచెప్పడం కోసం ప్రతి ఒక్కటి ఇవాళ బ్యాంకులు, ఎల్ఐసీలు ఒక్కటి కాదు రెండు కాదు, ఇందులో అన్ని కూడా ప్రజలతో ఏర్పడ్డటువంటిది. రేపు సింగరేణి కాలరీస్ కూడా చేస్తారు, విశాఖ స్టీల్ కూడా వాళ్ళకి అప్పచెప్పే పరిస్థితి లోపల ఉన్నారు. పరిస్థితి ఏమైపోతుందంటే దేశం అభివృద్ధి చెందింది అభివృద్ధి చెందింది అంటున్నారు. అంటే మోడీ ఒక్కడి ఆస్తి పెరిగితే, అదాని ఆస్తి పెరిగితే దేశం ఆస్తి పెరిగినట్ల, అంబానీ ఆస్తి పెరిగితే దేశం ఆస్తి పెరిగినట్ల, జూబ్లీహిల్స్ లో బంజారాహిల్స్ లో ఒక వంద బిల్డింగ్లు వస్తే దేశం అభివృద్ధి చెందినట్ల. ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళు ఇప్పటికీ కూడా ఆకలితో అలమటిస్తున్నారు. అనేక మంది పేద విద్యార్థులకు విద్య విద్య దొరుకుతలేదు, ఉచిత విద్య పోయింది, ఉచిత వైద్యం పోయింది. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ప్రజలు ఓట్లేసి ప్రభుత్వాన్ని మారుస్తున్నారు. సో బీజేపీ గవర్నమెంట్ భయం పట్టుకున్నది, మళ్ళీ వాళ్ళు ఓట్లు వేస్తారో వెయ్యరో. కాబట్టి ఏం చేయాలా అంటే ఈవీఎంలతో ఒక నాటకాలు ఆడాలా. ఈవీఎంలతో నాటకాలు ఆడితే ఎట్లా ఆడుతున్నారు నాటకాలు? అరవై లక్షల ఈవీఎంలు ఆర్డర్ చేసినారు, అరవై లక్షల ఈవీఎంలు ఆర్డర్ చేసినారు మొత్తం. ఆర్టీఐ కింద లెక్క అడిగినాం, అరవై లక్షల ఈవీఎంలు ఎక్కడ ఉన్నాయి చెప్పండి. ఎలక్షన్ కమిషన్కు ఒక లెటర్ పెట్టారు, మీ దగ్గర ఎన్ని ఈవీఎంలు ఉన్నాయని. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చెప్పినారు, మా దగ్గర నలభై లక్షల ఈవీఎంలు ఉన్నాయని. మరి ఇంకా ఇరవై లక్షల ఈవీఎంలు ఎటుపోయినాయి? ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు, ఎక్కడ చెప్తలేరు. ఇరవై లక్షల ఈవీఎంలు ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై లక్షల ఈవీఎంల లెక్క లేదు. మరి ఏమైపోయింది? కర్ణాటక ఎలక్షన్లు అయిన తర్వాత కార్లలో పోతా ఉంటే పది ఇరవై ఈవీఎంలు దొరికినాయి. తెలంగాణ ఎన్నికల తర్వాత కూడా ఒక కారులో పది ఈవీఎంలు దొరికినాయి. అంటే ఏం జరుగుతుందంటే పోలింగ్ అయిపోయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్ల లోపల ఈవీఎంలు మార్చే కుట్ర జరుగుతున్నది. ఇవాళ ప్రతి కార్యకర్తకు చెప్తున్నాం మేము, స్ట్రాంగ్ రూమ్ల దగ్గర పడుకోండి, ఈవీఎంలు మార్చే అవకాశం మీరు ఇయ్యకండి.
ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం. ఇరవై లక్షల ఈవీఎంల లెక్కలు చెప్తారా చెప్పరా? ప్రపంచంలో ఏ దేశంలో కూడా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఈవీఎం పద్ధతి లేదు. కేవలం బ్యాలెట్ మీదనే ఓటింగ్ జరుగుతున్న అనేక దేశాలు, ఎంతో ఎంతో డెవలప్ అయిన దేశాల్లో కూడా బ్యాలెట్ మీద ఇవి జరుగుతున్న ఎలక్షన్. బ్యాలెట్ మీద జరిగితే ఓటు దేని మీద వేసినామో ఒక ప్రూఫ్ ఉంటుంది. ఇవాళ ఈవీఎం మిషన్లలో, ఎలక్ట్రానిక్ మిషన్లలో ఏ బటన్ నొక్కితే ఏమవుతుందో, ఏం జరుగుతుందో ఒక తెలియని పరిస్థితి లోపల ఉన్నాం పరిస్థితి. కాబట్టి వల్ల ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము, ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తున్నాము, ఈవీఎంలు లేకుండా బ్యాలెట్ మీదనే ఎలక్షన్ జరపాలా, ఖచ్చితంగా బ్యాలెట్ మీదనే ఎలక్షన్స్ జరపాలా. అంతు అంతు లేకుండా పోయినటువంటి ఇరవై లక్షల ఈవీఎంల లెక్క ప్రభుత్వం చెప్పాలా తప్పనిసరి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎలక్షన్ కమిషన్ కూడా జాగ్రత్తగా ఉండి ఇవాళ అవినీతి లేకుండా, డబ్బులు పంచకుండా, సారా పంచకుండా, మతం పేరుతో ఇవాళ ఓట్లు తీసుకునే పరిస్థితిని రాకుండా చేయాల భారతదేశం లోపల. ఇది ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలా. భారతదేశం అంటే ఏ ఒక్క కులంది కాదు, ఏ ఒక్క మతంది కాదు, ఏ ఒక్క జాతిది కాదు. హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలి భారతదేశం లోపల. ఒక వస్తువు పట్టుకోవాలంటే ఐదేళ్లతో పట్టుకుంటే ఇవాళ మైక్ నేను గట్టిగా పట్టుకోవచ్చు. ఒక ఏళ్ళు కూడా లేదనుకో నేను మైకును గట్టిగా పట్టుకోలేను. ఈ దేశంలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, సిక్కులు అందరూ కూడా ఐదు ఏళ్ల మాదిరిగా కలిసిమెలిసి ఉండాలి భారతదేశం లోపల. ఒక క్రికెట్ టీం గెలవాలంటే మళ్ళా కోహ్లీ ఒక్కడు బ్యాటింగ్ చేస్తే సరిపోదు, మళ్ళా జాకీర్ కూడా బౌలింగ్ చేయాలా, ఇంకొక షమి కూడా బౌలింగ్ చేయాలా, చేస్తేనే ఇండియన్ క్రికెట్ టీం గెలుస్తుంది. నువ్వు ముస్లిం, నువ్వు దేశద్రోహి పనికిరావు అంటే మరి అబ్దుల్ కలాం చేసిన మిసైల్స్ వాడతలేవా నువ్వు? అందరు ముస్లిమ్స్ అలాంటి వాళ్ళేనా? ఈ యొక్క విభేదాలు పెట్టడం మంచి పద్ధతి కాదు. కుల మత జాతి విభేదాలు, మత విద్వేషం పెట్టడం మంచిది కాదు. అందరం అన్నదమ్ములం అందరం కలిసిమెలిసి ఉండాలా. భారతదేశం అందరినీ, అందరం ఐక్యంగా ఉండాలా. ఐక్యంగా ఇవాళ ఈవీఎంలు తొలగించాలని చెప్పేసి బ్యాలెట్ రావాలని చెప్పేసి పోరాటం చేయాలా. దానికి మా యొక్క మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. విజ్ఞాన కేంద్రంలో మనకు మీటింగ్ పెడతా ఉన్నాము, మీరందరూ కూడా రావాలా. ఉద్యమకారుల మీద కేసులు విత్డ్రా చేయాలి. అదే సుందర విజ్ఞాన కేంద్రం కాదు, మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ మధ్యాహ్నం రెండు గంటలకు.